E V nine T V తెలుగుకి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు.
బొమ్మకల్ గ్రామం రజ్విచమన్ సిటిజన్ కాలనీ వాసుల అభ్యర్థన మేరకు తన ప్రత్యేక శ్రద్ధ వహించి సొంత కర్చులతో రోడ్ నెం. ఒకటి మరమత్తులు చేయించిన తాజా మాజీ సర్పంచ్ కాంగ్రెస్ పార్టీ అసంబ్లీ ఇంచార్జి పురుమల్ల శ్రీనివాస్ కాలనీ వాసులు సన్మానం చేయటం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో హాజీ మహమ్మద్ పాషా, అఫ్జల్ సాహబ్, జబీర్ సాహబ్, రజక్ సాహబ్, ఇమ్హామ్ సాహబ్, బాదరోద్దీన్ సాహబ్, తాజ్బాయి మరియు కాలనీ వాసులు పాల్గొన్నారు.
నేను సిటిజన్ కాలనీ రోడ్ నెంబర్ వన్ వాస్తవ్యుని. నా పేరు రోహిల్ అహ్మద్ ఖాన్. మాకు ఎప్పుడు ఎలాంటి ప్రాబ్లం వచ్చినా మా ఆపద్ బంధువు సీనన్న. ఎందుకంటే మేము ఎన్నోసార్లు ఎన్నో రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్ళినాం. ప్రతిసారి వాగ్దానాలు ఇచ్చుడు తప్పించి ఎవ్వరు కూడా నెరవేర్చింది లేదు. ప్రతిసారి మాకు నిజంగా చెప్తున్నాను, ఆపద్ బంధువు సీనన్న. లాస్ట్ టైం మాకు మోరీలకి ప్రాబ్లం వచ్చినా తనే వచ్చి ముందుండి మరీ సాల్వ్ చేసిండ్రు. తర్వాత ఈ ప్రాబ్లం వచ్చినా ప్రతి ఒక్కరికి తెలుసు, ప్రతి ఎనిమిది నెలల నుంచి మేము నరకయాతన పొందుతున్నాం. అయినా కూడా ఎవరు పట్టించుకునే నాదులే లేడు. లాస్ట్ ఎలక్షన్స్ అప్పుడు జిమ్మిక్కులు చేసి ఓట్ల జిమ్మిక్కుల కోసం ఎన్నో కుట్రలు కతంత్రాలు చేసి ఉన్న రోడ్ను ఖరాబ్ చేసేసిండ్రు. ఇప్పుడు లాస్ట్కి సీనన్నే వచ్చి మాకు ఈ ఇదంతా వేసేసి మాకు అట్లీస్ట్ తాత్కాలికంగా ఒక మంచి రోడ్ను వేస్తున్నారు. మేము ఇదే విధంగా తర్వాత ఎలక్షన్స్ తర్వాత కూడా ఇదే విధంగా మాకు సహకారం చేసి పక్కా రోడ్ ఏర్పాటు చేస్తారని.
అండి. ఇప్పుడు కనీసం ఒక సంవత్సరం కన్నా ఎక్కువైంది రోడ్డు ఇదేసి. ఎవ్వరు దీన్ని కనికరించలేదు, ఎవరు రాలేదు. మా బాధలు మేము పడకుండా ఎన్నోసార్లు పోయినాం చెప్పినాం, కానీ ఎవ్వరు రాలేదు. ఆఖరికి మళ్ళీ ఎవరు దిక్కు అంటే మా సర్పంచ్ సాబే. ఎవ- ఏ పని చేసినా మా సర్పంచ్ తప్ప ఎవరు చేయలేదు. ఈ పని కానీ లేడీస్ పని కానీ దేనికైనా మాకు ఇరవై నాలుగు గంటలు మాకు అనుకూలంగా ఉంటున్నారు. ఈయనకి ఏం చేసినా మేము తక్కువనే, రుణం తక్కువనే.
అందరికీ నమస్కారములు. ఇకపోతే రెండు వేల ఇరవై మూడు జరిగిన స్థానిక ఎమ్మెల్యే ఎలక్షన్లో భాగంగా ఓటు రాజకీయం అనేది చేసిర్రు. ఓట్లు ఉన్నాయని ఆలోచనతోటి ఇప్పుడున్న స్థానిక ఎమ్మెల్యే గారు అప్పుడు ఆ రోజు వచ్చి రాత్రికి రాత్రే ఇక్కడ ఉన్న మంచిగా ఉన్న రోడ్డును చెడగొట్టి నేను ఓ సూపర్ చేస్తా, ఈ రోడ్డును మంచిగా టూ సైడ్స్ డ్రైనేజ్ చేస్తా, ఈ రోడ్డును సీసీ రోడ్డు తీసేసి బ్రహ్మాండమైన రోడ్ వేస్తా అని ఎలక్షన్ అనుసరించుకొని ఓట్లు దండుకోవాలని ఆ ఓట్ల గురించి అని వచ్చి ఎలక్షన్ల ముందు స్థానిక ఎమ్మెల్యే ఎలక్షన్ల ముందు ఇక్కడ వచ్చి దీన్ని చెడగొట్టి దీనికి మరమ్మతు చేద్దామని ఒక కంకర వేసిర్రు. దాని తర్వాత ఇక పట్టించుకున్న నాదులు లేడు. ఎలక్షన్లు అయిపోయా, ఇక ఎలక్షన్లు అయిపోయినాయంటే ఇంకేంది నేను గెలిచా అని అని స్థిమితంగా ఉన్నాడు. ఇక్కడ నేను ఎందుకు పెట్టుబడి పెట్టాలని ఒక ఆలోచనతో ఉన్నాడు. దానికి గాను ఇక్కడ ప్రజలు, రజ్జు చెమ్మర్లో ఉన్న ప్రజలు ముస్లిం సోదరులు కానీ, క్రిస్టియన్ సోదరులు కానీ, హిందూ సోదరులు కానీ ప్రతి ఒక్కరు ఇక్కడ అన్ని కులాల మతాల వర్గాల వారు ఉన్నారు. వాళ్ళందరికీ ఈ రోడ్డు ముఖ్యమైన రోడ్డు, రజ్విచమన్ రోడ్ నెంబర్ వన్ అంటే ఈ రోడ్డు నుంచే వివిధ వెసులుబాటుకు ఇంటర్నల్ రోడ్లు ఉంటాయి. ఈంచల్లి సిటిజన్ కాలనీ అయితేనేమి, అక్కడ మహాలక్ష్మి నగర్ అయితేనేమి, ఇక్కడి నుంచి వెళ్ళి ఇటు రాయల్ గార్డెన్స్ ఉంది, ఇటు మీద టీచర్స్ కాలనీ ఉంది. ఎవరు పోవాలన్నా ఇదే రజ్విచమన్ రోడ్ నెంబర్ నుంచి పోవాలి. ఈ వన్ అనే రోడ్డును అనవసరంగా లేనిపోంది కల్పించుకొని ఓట్లు దండుకొని దురాలోచనతోటి ఆ ఓట్ల మరమ్మతు చేసి ఓట్లను మెల్లగా ఎట్లనే ప్లాన్ చేసుకుందామని ఒక దొంగ ఆలోచనతో చేసి తప్పితే, మరి చేసిన వ్యక్తి సరే గెలిచిండు కూడా ఆయననే గెలిచిండు ఇప్పుడు ప్రస్తుతం. మరి గెలిచినాకనైనా కానీ ఆ రోజు ఉన్న రోడ్డును చెడగొట్టినా మరి అట్టి రోడ్డును మళ్ళీ మరమ్మతు చేసి యథావిధిగా మంచిగా సీసీ రోడ్ వేసి ప్రజలకు ఎలాంటి అసౌకర్యంగా ఉండకుండా సౌకర్యార్థకంగా ఉండేటట్టు పనిచేద్దామని ఒక తపన ఉండాలి. అటువంటి వ్యక్తి ఈ రోజు ఆ రోజు ఎలక్షన్ల ముందు ఒక్కసారి వచ్చినట్టు ఇప్పటి వరకు గెలిచి నుంచి ఇప్పటి వరకు రాలే. అది ఎంతవరకు పద్ధతి? దీనిలో భాగంగా ఈ కాలనీ ప్రజలు ఇబ్బందులు చూసుకొని ఈ ఇబ్బందులు ఎవరైతే చేయగలుగుతారో ఒక నమ్మకంతో గత ఇరవై సంవత్సరాల నుంచి వీళ్లకు అన్యోన్యంగా అందుబాటులో వండుకుంటూ అనుక్షణం వీళ్ళ సమస్యల పట్ల అవగాహన తెచ్చుకుంటూ వీళ్ళకి ఏదైతే నేను పని చేయాలో వారు చెప్పే క్రమంగా స్పందించి పనిచేస్తూ ఉన్నా. దాన్ని వాళ్ళు దృష్టిలో పెట్టుకొని చేస్తాడని ఒక నమ్మకంతో నా ఇంటికి రావడం జరిగింది. ఒక మాసం ముందు, ఒక పదిహేను రోజుల ముందు వాళ్ళు వచ్చి, అయ్యా ఈ రోడ్డు పరిస్థితి ఏంది, ఎవరు పట్టించుకుంటలేరు, మరి చేసే పరిస్థితి ఉందా లేదా, మరి అయితేనేమో అప్పుడు ఎలక్షన్ల ముందు వచ్చి అప్పుడు స్థానిక ఎమ్మెల్యే గారు వచ్చి మేము చేపిస్తామని ఉన్న రోడ్డును అంత నాశనం చేసిపోయిండు. మరి ఇప్పుడు ఆ గడగడ పెద్ద చిన్న చిన్న గడలు అయిపోయినాయి. ఆ అందులో ఎవరైనా ఫ్యామిలీ ఓటోలు పడుతుర్రు, ఇంకెవరైనా బండి మీద ఓటోలు కూడా అడ్డం పడుతుర్రు, ఇబ్బందికరంగా అవుతుంది. కాబట్టి దయచేసి దీన్ని కొంచెం మరమ్మతు చేసి స్థానికంగా ఇప్పుడు అటు ఇటు నడిచేటట్టు కొంచెం తాత్కాలికంగా రోడ్డు వేయండి అని మనకు చెప్పడం జరిగింది. దాన్ని వీళ్ళందరి పెద్ద మనుషులు చెప్పిన ఆలోచన తీసుకొని స్పందించి వెంబడే నేను మంచి మొరం ఏదన్నా వేయరని ఆ మొరం వచ్చేవాళ్ళకి ఒక నలుగురికి ఐదుగురు చెప్పడం జరిగింది. వాళ్ళు ఏంటంటే దురదృష్టవశాత్తు ఆ రాముడి దగ్గర నుంచి ఇంతకుముందు మంచి మొరం వస్తుంటే వాళ్ళు అక్కడ తీయనిత్తలేరు, ఇంకా వేరే కాడ కూడా మంచి మొరం అంటే వచ్చే మొరం కొంచెం మనం అనుకున్నట్టు ఇది ఆ రాళ్ళ మొరం అంటే ఆ గల్ల మొరం రాలే. ఆ ఉన్నదాన్ని ఏం చేసినాం, వచ్చిన టిప్పర్ అయితే అరే వెనుకకు పంపించద్దని ఒక రెండు టిప్పర్లు ఒక ఒక తీరు పోయించినాం. మళ్ళీ ఒక టిప్పర్ ఒకరు వస్తే అదొక తీరు వేయించినాం. ఇంకొక టిప్పర్ ఎర్రమట్టి వచ్చింది. అంటే వచ్చింది ఏదైతే మంచిగా ఉంటుందో ఆ మంచిదాన్ని ఒక పది టిప్పర్లు వేసి రోడ్డును సౌకర్యార్థంగా చేద్దామనే ఆలోచనతో మనం చేసినాం. కానీ ఇక్కడున్న కొంతమంది ఇక లంగలు లపంగలు ఉంటారు కదా, ఎక్కడ కానీ వాడాలలో ఉంటారు, ఊళ్ళలోకే ఉంటారు కదా. ఆడు ఓర్చుకోలేనాడు ఒకడు, అటు ఇటు తిరిగేటోడు ఒకడు, ఏం అంటే దీన్ని జీర్ణించుకోలేనాడు ఒకడు, అరే ఈడెక్కడ డెవలప్ అవుతాడు ఇంకోడు.